నమస్తే, welcome to SumanTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు senior high court advocate Nageshwar Rao Pujari గారు. Hello sir. Sir, ఈ మధ్యన హైకోర్టు ఒక తీర్పునిచ్చింది. అపార్ట్మెంట్లో టెనెంట్స్కి మనం ఇస్తాము కదా రెంట్కి ఇచ్చేటప్పుడు వాళ్ళు మెయింటెనెన్స్ లాంటివి సపరేట్గా ఉంటాయి కాబట్టి మెయింటెనెన్స్ రెంట్ రెండు సపరేట్గా ఉంటాయి, అగ్రిమెంట్ కూడా మనం చేసుకుంటాం. బట్ వాళ్ళు మెయింటెనెన్స్ కట్టకుండా సతాయిస్తూ ఉంటారు. సో అలా మెయింటెనెన్స్ కట్టినప్పుడు మీరు వాటర్, పవర్ అండ్ లిఫ్ట్ ఇలాంటివన్నీ కూడా కట్ చేసేయచ్చు అని ఇచ్చింది. ఏంటి సార్ ఈ తీర్పు గురించి పూర్తి వివరాలు చెప్తారా?
ప్రధానంగా తీర్పు గురించి చెప్పేటప్పుడు ఏంటంటే, అపార్ట్మెంట్లలో మనకు తెలంగాణ అపార్ట్మెంట్ యాక్ట్ అని ఒకటి ఉంది మనకు. అంటే ఇంతకుముందు అది ఆంధ్రప్రదేశ్ అపార్ట్మెంట్ యాక్ట్ ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత అది తెలంగాణ అపార్ట్మెంట్ యాక్ట్ ఒకటి వచ్చింది. అది నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే ఉంది. చాలామందికి అపార్ట్మెంట్కి సంబంధించి ఒక యాక్ట్ ఉందనే విషయం కూడా చాలామందికి తెలియదు. ఓకే, సో దాంట్లో ఇప్పుడు మనకు హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంది అంటే, ఇప్పుడు ఎవరైతే ఒక టెనెంట్ కావచ్చు, ఓనర్ కావచ్చు, ఒక అపార్ట్మెంట్ ఉన్న తర్వాత దానికి కామన్ ఎక్స్పెన్సెస్ అనేటివి ఉంటాయి. వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, లిఫ్ట్ కావచ్చు, అదర్ అదర్ ఎక్స్పెన్సెస్ అన్నీ ఉంటాయి.
అవును.
కాబట్టి వీళ్ళందరూ ఒక అసోసియేషన్ కింద ఏర్పడేసి ఆ అసోసియేషన్ తరపు నుంచి ఇవన్నీ కలెక్ట్ చేస్తుంటారు. సో అపార్ట్మెంట్లో ఎవరన్నా ఓనర్ కానీ లేదా టెనెంట్ కానీ ఇద్దరు ఉన్న ఉండి యాజ్ పర్ the association ప్రకారం వీళ్ళు కనుక నిర్ణయించిన అమౌంట్ కనుక కట్టకపోతే, ఎవ్రీ మంత్ కనుక మెయింటెనెన్స్ కనుక కట్టకపోతే అసోసియేషన్కి కానీ అసోసియేషన్ నియమించిన వ్యక్తికి కానీ పవర్ కట్ చేసే అధికారము, తర్వాత వాటర్ కట్ చేసే అధికారము, శానిటరీ కట్ చేసే అధికారము, తర్వాత లిఫ్ట్ కూడా కట్ చేసి ఆ ప్యాసేజ్లో ఉన్న లైట్లు కూడా కట్ చేసే అధికారం ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది.
టెనెంట్ కానీ ఎవరైనా సరే. ఓకే ఓకే ఓకే
సో అది ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఏంటంటే, అది వాళ్ళకు కట్ చేసే ముందు ఏంటంటే కంపల్సరీ వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి. ఆ నోటీస్లో సఫిషియంట్ కాజ్ కూడా మనం మెన్షన్ చేయాలి. సో అండ్ సో కారణం వల్ల నువ్వు మెయింటెనెన్స్ పే చేయటం లేదు, ఇమీడియట్లీ మెయింటెనెన్స్ పే చేయండి, లేకపోతే మీకున్న ఈ కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కట్ చేస్తామని చెప్పేసి నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు రెస్పాండ్ కాకపోతే ఆ నోటీస్లో సెవెన్ డేస్ టైం మ్యాండేటరీ ఉంటుంది, మినిమం సెవెన్ డేస్ time ఇవ్వాలా.
ఓకే
సెవెన్ డేస్ తర్వాత కూడా వాళ్ళు రెస్పాండ్ కాకపోతే కట్ చేసే అధికారం ఈ అసోసియేషన్కి కానీ అసోసియేషన్ నియమించిన వ్యక్తికి కానీ ఉంటుంది. సో ఇక్కడ హైకోర్టులో కాన్ఫ్లిక్ట్ ఏంది అంటే, ఇప్పుడు ఒక వ్యక్తికి సంబంధించిన ఒక ఇంటికి సంబంధించి వాటర్ కానీ లేదా శానిటరీ కానీ లేదా లిఫ్ట్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ కట్ చేస్తే అది ఫండమెంటల్ రైట్ని వైలేషన్ చేసినట్టు కదా. అంటే ఈ రాజ్యాంగం నాకు బతికే హక్కునిచ్చినప్పుడు మీరు ఏదైతే ఎలక్ట్రిసిటీ కానీ వాటర్ కానీ ఇవన్నీ కట్ చేస్తే నా ఫండమెంటల్ రైట్ని నాకు వైలేషన్ చేసినట్టు కదా, అంటే నన్ను జీవించకుండా చేస్తున్నట్టు కదా అనేది ఒక ఛాలెంజ్ కింద ఈ ఈ దీనిపైన చర్చ జరిగింది అన్నట్టు హైకోర్టులో.
సో ఈ Telangana apartment act section twenty one ఈ పవర్ కట్ గురించి, పవర్ కట్ కానీ వాటర్ కానీ మిగతా వాటి గురించి సెక్షన్ ట్వంటీ వన్ చెప్తుంది. సో ఇక్కడ హైకోర్టు ముంగట ఉన్నది ఏంది అంటే, ఒక వ్యక్తికి ఒక ఇంటికి సంబంధించి, అపార్ట్మెంట్లో ఉన్న ఒక వ్యక్తికి ఒక ఇంటికి సంబంధించి మనం కరెంటు కానీ లేకపోతే వాటర్ కానీ కట్ చేస్తే వాటర్ కానీ కట్ చేస్తే అది ఫండమెంటల్ రైట్ కిందకి వస్తుందా రాదనేది పాయింట్.
బిల్లు పే చేయకపోతే సో ఎలక్ట్రిసిటీ వాడొచ్చి కదా పవర్ ఇది ఫీజు తీసేస్తాడు.
మెయింటెనెన్స్ వేరే, మళ్ళీ పవర్ బిల్ వేరే.
అదే.
సో పవర్ బిల్ అనేది పర్సనల్కి సంబంధించింది, అది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించింది. మెయింటెనెన్స్ అనేది మొత్తం అపార్ట్మెంట్ని మనం మెయింటైన్ చేయడానికి కామన్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి కదా, వాటి గురించి. సో ఎప్పుడైతే ఇప్పుడు ఎవ్రీ అపార్ట్మెంట్ మనం రెంట్కి తీసుకున్నప్పుడు ఏంటంటే, అపార్ట్మెంట్ రెంట్కి తీసుకున్నా సొంత కొనుక్కున్నా అపార్ట్మెంట్కి అపార్ట్మెంట్ స్థాయిని బట్టి the common expenses అది ఏమంటారు దాన్ని five thousand three thousand ten thousand depend upon the apartment బట్టి ఉంటుంది. సో దీంట్లో ఏమంటారంటే అది ఫండమెంటల్ రైట్ కిందకి వస్తుందా రాదా అనేది అనేది పాయింట్ అది.
రాదా అనేది.
సో హైకోర్టు ఏం చెప్పిందంటే చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే, ఇది ఏదైతే ఒక అపార్ట్మెంట్కి సంబంధించి ఓనర్ కానీ లేదా టెనెంట్ కానీ ఉంటే వాళ్ళు కనుక అపార్ట్మెంట్కి సంబంధించిన మెయింటెనెన్స్ కనుక కట్టకపోతే డెఫినెట్లీ అసోసియేషన్ కానీ లేదా అసోసియేషన్ నియమించిన మేనేజర్ కానీ లేకపోతే వ్యక్తికి కానీ కట్ చేసే అధికారం ఉంది. అది ఫండమెంటల్ రైట్ కిందికి రాదు. ఓకే, ఒక అపార్ట్మెంట్లో ఓనర్ కానీ లేదా టెనెంట్ కానీ అవి కట్ చేస్తే ఫండమెంటల్ రైట్ కిందికి రాదు అనేది మనకు చాలా స్పష్టంగా హైకోర్టు చెప్పడం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా కూడా ఎనీ అసోసియేషన్ అసోసియేషన్ కానీ లేదా అసోసియేషన్ నియమించిన వ్యక్తి కానీ ఉంటే మెయింటెనెన్స్ కట్టకపోతే వాళ్ళకి సెవెన్ డేస్ నోటీస్ అనేది కంపల్సరీ ఇవ్వాలి.
నోటీస్ పీరియడ్ ఇవ్వాలి.
ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ సెవెన్ డేస్ లోపల కనుక కట్టకపోతే డెఫినెట్లీ వాళ్ళకు ఎలక్ట్రిసిటీ కట్ చేసే అధికారము, లేకపోతే వాటర్ కట్ చేసే అధికారము, లేకపోతే వాళ్ళకి ఏదైతే కామన్గా యూసేజ్ ఉంటుందో అందులో ఉన్న లైట్స్ కానీ లేకపోతే వాళ్ళకి ఏమైనా సపరేట్ లిఫ్ట్ లాంటిది ఉన్నా అట్లాంటివి వాళ్ళకి కట్ చేసే అధికారం కంపల్సరీ అసోసియేషన్కి కానీ ఆ నియమించిన వ్యక్తికి కానీ ఉంటుంది.
సార్, అయితే ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా not only apartment, gated కమ్యూనిటీలో ఎక్కడైనా సరే మెయింటెనెన్స్ అనేది వసూలు చేసే దగ్గర ఈ పరిస్థితి అనేది ఉంటుంది.
అంటే ఇప్పుడు ఏంటంటే ఈ తెలంగాణ అపార్ట్మెంట్స్ యాక్ట్ కిందికి వచ్చేది ఏదైనా కూడా ఎక్కడైనా సరే, అది విల్లాస్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌసెస్ కావచ్చు, అంటే కొన్ని కొన్ని కాలనీలలో కూడా ఇండిపెండెంట్ హౌసెస్ కామన్ కింద వాళ్ళు వసూలు చేసుకుంటున్నారు. సో ఏదైనా ఒక అసోసియేషను ఈ తెలంగాణ అపార్ట్మెంట్స్ యాక్ట్ కింద కామన్ ఎక్స్పెన్సెస్ ఎవరైతే పే చేయరో వాళ్ళకి కట్ చేసే అధికారం ఉంటుంది.
చూసారు కదా సార్ చెప్పినట్లుగా అపార్ట్మెంట్స్, ఎన్ని అపార్ట్మెంట్స్ కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి విల్లాస్ కావచ్చు, ఎక్కడైనా సరే కామన్గా మనం యూస్ చేసే ఈ మెయింటెనెన్స్ బిల్ అనేది ఎవరైతే పే చేయరో వాళ్ళకి వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అలాగే లిఫ్ట్ కానీ, సో టోటల్గా అందరూ ఏదైతే యూస్ చేస్తూ ఉంటాం, కామన్గా మనం యూస్ చేస్తూ ఉంటామో, సో అవన్నీ కూడా కట్ చేసుకునే అవకాశం అయితే కోర్టు కల్పించింది.